Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో ఒక విషయం గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన లేఖలో, ఆయన రచించిన ఆ లేఖలో ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఆ విషయం ఏంటి, దాని గురించిన వివరాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే 2వ కొరింథీ 6వ అధ్యాయం 16 వచనంలో, దేవుని ఆలయానికి విగ్రహాలతో ఏమి పొందిక, మనము జీవం గల దేవుని ఆలయమే ఉన్నాం. అందుకు దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు అని దేవుడు అన్నట్లుగా పౌలు గారు ఆ లేఖలో రాశారు. అది కొరింథీ సంఘానికి రాసిన లేఖ. అయితే ఆలయానికి విగ్రహాలతో ఏమి పొందిక? పౌలు గారు ఏమంటున్నాడంటే, విగ్రహాలంటే ఒక ప్రతిమను పెట్టి పూజించటమో లేదంటే ఒక శిల్పాన్ని పెట్టి పూజించటమో అదే విగ్రహారాధన కాదు. మనం చేసే కొన్ని అలవాట్లు ఉంటాయి, మనకి బాగా అడిక్ట్ అయిపోయి ఉంటాం, వాటిని కూడా విగ్రహారాధనతో పోలుస్తున్నాడు. అలాంటప్పుడు అలా విగ్రహారాధన నువ్వు చేస్తున్నప్పుడు నీ దేహం దేవునికి ఆలయంగా ఎలా మలచగలవు అని చెప్తున్నాడు. అది మన దేహం దేవునికి ఆలయంగా మలచాలంటే మనలో ఉన్న కొన్ని అలవాట్లు కానీ కొన్ని ఆచారాలు కానీ వదిలిపెట్టాలి. వదిలిపెడితేనే అప్పుడు దేవుడు మనకి సన్నిహితంగా, మనకు దగ్గరగా మనలో జీవిస్తాడు అని పౌలు గారు చెప్తున్నాడు అనమాట. అవి ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యాపారం చేస్తాడు. ఆయన దేవుణ్ణి తెలుసుకున్నవాడే కానీ వ్యాపారం చేస్తున్నాడు మనకి. కానీ అతని హృదయం అంతా ఏముంటుందండి? ధనం సంపాదించాలి, ఈరోజు సంపాదించాలి, రేపు ఇంకా సంపాదించాలి, అదే ఉంటుంది. కానీ దేవుని గురించిన చింత కానీ దేవుడికి సమయం ఇవ్వాలని కానీ ఉండదు. అప్పుడు ఆయన హృదయం దేవుని దేవాలయంగా ఎట్లా ఉంటుంది? అలాగే ఉండదు కదండి. అదే అంటున్నాడు, మనలో ఏదైనా ఒక ఆశ కానీ అది ఉందనుకోండి, అది ఎక్కువయ్యే కొలది అది విగ్రహారాధన కిందకే వస్తుందంట. ఇంకా అది కాదు, ఒక వ్యక్తి ఉన్నాడు, లోక సంబంధమైన విషయాల గురించి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తాడు. అదే దేవుని దగ్గరకు వచ్చేసరికి దేవునికి చాలా తక్కువ సమయం ఇస్తూ ఉంటాం. మన నాతో సహా ఏంటంటే మన సొంత పనులు అయితే ఎక్కువ సమయాన్ని కేటాయించి అది చేయాలి ఇది చేయాలి అని అనుకుంటాం. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి దేవునికి సమయం తక్కువ ఇస్తాం. ఇంకోటి ఏంటంటే, దేవుడు మనంతో జీవించాలనుకుంటున్నాడు. ఎలా?
ఒక ప్రార్థన చేసినప్పుడు లేదంటే ఒక వాక్యం చదివినప్పుడు కాదంట. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మనతోనే ఉండాలని దేవుడు అనుకుంటున్నాడంట. అలాంటప్పుడు మన హృదయంలో ఉన్న ప్రతి చెడు అలవాటుని, చెడు తలంపుని తీసివేయాలంట. దేవుని కొరకే, దేవుడిచ్చిన ఆజ్ఞానుసారంగానే మన జీవితం నడవాలి. అప్పుడే దేవునికి మన దేహాన్ని ఆలయంగా మలుచుకుంటాడు. అప్పుడు ఇప్పుడు మనం ఒక జాబ్ చేస్తున్నాం అనుకోండి, ఉద్యోగం అంటే ఇంకా తెలిసిందే కదా. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే ఉదయం వెళ్ళాం, సాయంత్రం వరకు ఒకే పని మీద ఉంటాం. ఇక టైం కుదిరిందనుకోండి, అది దేవునికి ఇయ్యం, వేరే విషయాల కోసం వేరే ఆలోచనలు చేస్తాం. కానీ అప్పుడు కూడా దేవునికి సమయం అలా ఉండకూడదు. నీకు సమయం కుదిరినప్పుడల్లా, లేదంటే నువ్వు చేసే పనిలోనే దేవుణ్ణి గుర్తించు, దేవుడిని తలుచుకో, దేవుడు ప్రతి పనిలో దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మకం కలిగి జీవిస్తే నీ హృదయం దేవుని ఆలయంగా మలుచుకోవచ్చు అంట. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఒక వ్యాపారం కాకుండా, ఒక ఉద్యోగం కాకుండా ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే చదివినంతసేపు చదువుతారు, తర్వాత సమయం దొరకంగానే ఫోన్ పట్టుకుని రీల్ చూడటము, లేదంటే ఇంటర్నెట్లో ఇంకా వేరే వేరే వీడియోలు చూడటము. ఇప్పుడు యువత దానికి అడిక్ట్ అయిపోతున్నారు. లేదంటే అనవసరమైన సహవాసాలు, చెడు సహవాసాలు చేసి తల్లిదండ్రులని మాట వినకుండా ఎక్కడెక్కడో తిరుగుతారు, ఏదో టైంకి వస్తూ ఉంటారు. వారు కూడా అంతే, దేవునికి సమయాన్ని ఇవ్వరు, దేవునితో సమయాన్ని గడపరు. అలాంటి వారు కూడా వారి హృదయాన్ని నెమ్మది చేసుకొని వారికి ఉన్న చెడు అలవాట్లను వదిలిపెట్టి, చెడు సావాసాలు వదిలిపెట్టి దేవుని వాక్యానుసారంగా, దేవుని వాగ్దానానుసారంగా వారి జీవితాన్ని మలుచుకుంటే దేవుడు వారి జీవితాల్లో, వారి హృదయాల్లో మన హృదయాన్ని దేవుని మందిరంగా మలుస్తాడంట. ఆయన అదే చెప్తున్నాడు. పౌలు గారు ఏమంటున్నాడంటే, ఇప్పుడు చెప్పిందే కాదు, ఇది లేవ్యాకాండము 26వ అధ్యాయం 12 వచనంలో కూడా ఒక మాట ఉంది. నేను వారి దేవుడనై ఉందును, వారితో ఉందును, వారితో జీవిందునని ఒక మాట ఉంది. ఇది అప్పటి నుంచే దేవుడు అంటున్నాడు. అది ఆ ఇశ్రాయేలు ఐగుప్తులో హింసించబడుతున్న ఇశ్రాయేలు గురించి దేవుడు అప్పుడు ఆ మాట అన్నాడు. ఆ దేవుడు అప్పుడు అన్న మాట ఇప్పుడు పౌలు గారి ద్వారా మరొకసారి గుర్తు చేశాడనమాట. అందుకనే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనకి ఎన్ని పనులైనా ఉండొచ్చు, కానీ ఏ పని చేసినా నీతిగా నిజాయితీగా చేయాలి. ఇంకోటి ఏంటంటే మనం ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. ఏ పని చేసినా దేవుని తలంపు, దేవుని చిత్తానుసారంగా జరగాలని ఒక ఆచారంతో పోవాలి. దేవుణ్ణి ప్రతిదీ దేవుణ్ణి అడగాలి. ఏ పని చేస్తున్నా, దేవా నేను ఈ పని చేయాలనుకుంటున్నా, నేను ఈ పని చేస్తున్నా, నీ చిత్తమా కాదా అని ముందుగానే దేవుణ్ణి అడగండి. అది దేవుని చిత్తమైతే దేవుడు ఒక నీకు తలంపు ఇస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు. అందుకని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మన ఇహలోక సంబంధాన్ని విడిచిపెట్టి పరలోక సంబంధం కోసం దేవుని ఆత్మను వెతకండి. దేవుడు మనలో ఉన్న ప్రతి చెడును మనం గుర్తించి వాటిని విడిచిపెట్టి మన హృదయాన్ని దేవునికి ఆలయంగా మలచాలి. అప్పుడే మన దేవుడు మనతో మన తోడుగా నివసిస్తాడు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మీ నచ్చినట్లయితే ఈ వాక్యాన్ని, ఈ విషయాల్ని ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆమేన్.